హాయ్ అండి, welcome to Kavitha daily life. ఇవాళ పిల్లలకి స్కూల్లో స్పీచ్ కాంపిటీషన్ ఉందండి. అందుకే పనులన్నీ కూడా త్వర త్వరగా చేసేసుకుని అయితే స్కూల్కి వెళ్తున్నాను.
స్కూల్కి అయితే వచ్చేసానండి. స్కూల్ అయితే మాకు దగ్గరేనండి, ఎంతో దూరం ఉండదు, 1 కిలోమీటర్ ఏమో ఉండొచ్చు. పిల్లలందరూ చూడండి ఎంత సైలెంట్గా కూర్చున్నారో. అదే మన ఇంట్లో అయితే మన ఇంట్లో ఉన్న మన ఇద్దరు పిల్లల్ని మేనేజ్ చేసుకోవడం మనకు కష్టమైపోద్ది. వాళ్ళు అదంటారు ఇదంటారు, ఇది కాదమ్మా అది కాదమ్మా అని చెప్తానే ఉంటారు. స్కూల్లో చూడండి ఎంత సైలెంట్గా కూర్చున్నారో. ఈ పిల్లలందరినీ కూడా ఎలా మేనేజ్ చేసుకొస్తున్నారా అని అనిపించింది నాకు ఒక్కోసారి. ఇక speech compitition అయితే స్టార్ట్ అయిపోయిందండి. పిల్లలందరూ కూడా ఒకళ్ళ తర్వాత ఒకరు అందరూ వాళ్ళు తీసుకున్న టాపిక్స్ని అయితే ప్రజెంటేషన్ చేశారు. నాకు ఈ speech compitition అనేది అయితే బాగా నచ్చిందండి. ఎందుకంటే చాలామందికి మాట్లాడగలుగుతారు. ఇప్పుడు మనం మన ఫ్రెండ్స్తో కానీ, మన రిలేటివ్స్తో కానీ, మనకు తెలిసిన వాళ్ళతో కానీ బాగా మాట్లాడగలం. కానీ ఒకసారి స్టేజ్ మీద ఎక్కి మాట్లాడాలి అంటే మనం మాట్లాడలేమండి. ఎందుకంటే మనకి కొంచెం స్టేజ్ ఎక్కి మాట్లాడాలంటే భయంగా ఉంటుంది. ఇప్పుడు అదే ముందు నుంచి మనకి స్టేజ్ ఎక్కి మాట్లాడే కొంచెం ప్రాక్టీస్ ఉందనుకోండి, ఎప్పుడైనా మాట్లాడుతూ ఉంటుంటే అలవాటు అవుతుంది కదా, అలాంటప్పుడు మనం మాట్లాడగలుగుతాం. పిల్లలైతే చాలా బాగా చెప్పారండి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి ఇచ్చిన టాపిక్స్ని ఎక్కడ మర్చిపోకుండా ఎంత లెంత్ ఉన్నా కూడా ప్రజెంటేషన్ అనేది బాగా ఇచ్చారు. ఇలా స్పీచ్ కాంపిటీషన్స్ అనేది జరగడం వల్ల వాళ్ళు స్టేజ్ ఎక్కే భయాన్ని అయితే కోల్పోతారండి మాట్లాడటం అనేది. అంతేకాకుండా speech compitition వల్ల మనం ఎదుటి పిల్లలతో పోటీ పడాలి అని అయితే పిల్లలు అనుకుంటారు కదండి. వాళ్ళు మాట్లాడగలుగుతున్నారు, మనం ఎందుకు మాట్లాడలేము, మనం కూడా మాట్లాడాలి అనే ఆలోచన అయితే వాళ్ళకి వస్తుందండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే బయట మాట్లాడచ్చు, మాట్లాడకపోవచ్చు. ఇప్పుడు ఉద్యోగాలకు వెళ్తే వాళ్ళు మెయిన్గా చూసేది ఏంటంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అండి. వాళ్ళ ప్రజెంటేషన్ బాగా ఇస్తేనే ఉద్యోగంలోనైనా వ్యాపారంలో కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది కావాలి. ముందు నుండి పిల్లల్లోని ఈ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది బాగా డెవలప్మెంట్ అయితే అండి, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా బాగా మాట్లాడగలుగుతారు.
కొంతమంది చదివే పిల్లలు ఉంటారండి, వాళ్ళు కొంచెం ఐక్యూగా ఉంటారు, ఐక్యూ ఎక్కువ ఉంటుంది. కొంతమంది కొంచెం స్లోగా ఉంటారు, వాళ్ళలోనే ఐక్యూ ఉంటుంది, అంటే వేరే యాక్టివిటీస్లో ఉంటుంది, స్టడీలో కొంచెం తక్కువ ఉంటుంది. కానీ స్పీచ్ కాంపిటీషన్కి వచ్చేసరికండి పిల్లలందరూ ఒకేలా చెప్పారు. అసలు నాకే అనిపించింది, ఆ జడ్జెస్ ఎలా వేస్తారు అసలు మార్క్స్, అలా రీమార్క్స్ని ఎలాగా చూస్తారు అని అనుకున్నాను. జడ్జెస్ని కూడా మెచ్చుకోవాల్సిందండి. అసలు వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ అనౌన్స్మెంట్ ఇవ్వడానికి మార్క్స్ ఎలా వేసారా అని అనిపించిందండి నాకైతేని. నేనైతే ఉదయమే 9:30 కల్లా వచ్చేసాను స్కూల్కి. ఎందుకంటే దానికి ఒక స్టోరీ ఉంది. క్రిత సంవత్సరం మా అమ్మాయి స్పీచ్ ప్రజెంటేషన్ ఇచ్చేటప్పటికి నేను కొంచెం లేటుగా వచ్చాను. అలా లేటుగా వచ్చానని తను చాలా బాధపడిందండి. అక్కడ స్కూల్లోనే బాధపడింది, నేను చూశాను. అందుకే ఈ సంవత్సరం తొందరగా పని చేసేసుకుని తొందరగా వెళ్ళిపోయాను. విషయం ఏంటంటే అండి, స్కూల్లో ఫస్ట్ వచ్చిన పేరెంట్ నేనే. నేను వచ్చిన తర్వాత గంటకు కానీ ఎవరూ రాలేదు. ఈ కాంపిటీషను అయిపోయిన వెంటనే ఫస్ట్, సెకండ్ అనేది అనౌన్స్మెంట్ ఇస్తా అన్నారు. అందుకనే నేను ఇంకా మధ్యాహ్నం 1:30 అయిందండి, అప్పటిదాకా ఉన్నాను. కానీ లాస్ట్లో చెప్పారు, సాయంత్రం నర్సరీ పిల్లలకి కూడా క్విజ్ పోటీ ఉందండి, ఈ అనౌన్స్మెంట్ అనేది మేము సాయంత్రం ఇస్తామని చెప్పారు. అంటే నర్సరీ పిల్లలకు కూడా క్విజ్ పోటీ ఉండడం వల్ల బాగా లేట్ అయిపోయింది కదండి, అందుకని అలా చెప్పుంటారు. ఇంక మేమైతే ఇంటికి వచ్చేసాము. సాయంత్రం ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే అవన్నీ చేసేసుకుని నేను మళ్ళీ స్కూల్కి వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికే నర్సరీ పిల్లలకి క్విజ్ పోటీ అయితే అయిపోయింది. పేరెంట్స్ కూడా చాలామంది వచ్చున్నారండి అప్పటికే. సార్ అయితే స్పీచ్ ఇస్తున్నారు. పిల్లల పట్ల తల్లిదండ్రులు ఎలా ఉండాలి, ఎలా ఉంటే పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు అనేది అయితే చెప్తున్నారండి. ఎందుకంటే చాలామంది ఇళ్ళల్లోని పిల్లలు ఎదుటే కొంచెం లాంగ్వేజ్ అనేది కొంచెం బాగా మాట్లాడుకోరు కదా. ఆ లాంగ్వేజ్ అలా మాట్లాడటం వల్ల అదే లాంగ్వేజ్ పిల్లలు అర్థం చేసుకుంటారు, పిల్లలు నేర్చుకుంటారు. కేవలం ఇంట్లోనే కాదండి, అదే లాంగ్వేజ్ని స్కూల్లో కూడా వాళ్ళు మాట్లాడతారు. అంతేకాదు, చాలామంది ఇళ్ళల్లో తల్లిదండ్రి ఏయో పిల్లలు ఎదురుగుండా చిన్న చిన్న మాటలు అనుకుంటూ ఉంటారు. మనం గమనించము అనుకుంటాం, పిల్లలు వాటిని బాగా గమనిస్తారు. ఆ ఇంఫెక్ట్ వాళ్ళకి ఇంట్లోనే కాదండి, స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా ఆ ఇంఫెక్ట్ అయితే వాళ్ళ మీద బాగా పడుతుంది. సార్ చెప్పే విధానం అయితే నాకు బాగా అర్థమైందండి.
అంతే కదండి. పిల్లల్ని చాలామంది గారంగా పెంచుతారండి. చాలామంది ఏంటి, ఆల్మోస్ట్ అందరూ గారాబంగానే చూస్తున్నారు ఇప్పుడు. ఆ గారాబం అనేది ఆటల వరకేనండి. చదువు విషయంలోకి వచ్చేసరికి అయితే అది గారాబం చూపించకూడదు. దానివల్ల పిల్లలు పాడవే అవకాశాలు ఎక్కువ కనబడతాయి. చదువు విషయంలో మాత్రం మనం చాలా స్ట్రిక్ట్గా ఉండాలండి. ఇక అలా పిల్లల గురించి, తల్లిదండ్రుల గురించి అయితే చాలాసేపు స్పీచ్ ఇచ్చారు. ఇంకా అది అయిపోయిన తర్వాత నర్సరీ పిల్లలకి క్విజ్ కాంపిటీషన్లో ఫస్ట్ వచ్చిన గ్రూప్కి అయితే ప్రజెంటేషన్స్ ఇచ్చారండి. గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. ఇంకా గిఫ్ట్స్ ఇస్తున్నప్పుడు వాళ్ళ కళ్ళలో ఆనందం చూడాలి. అది తీసుకోవడానికి నవ్వుకుంటా భలే ఉన్నారు బుడ్డు బుడ్డు పిల్లలు. చాలా బాగా చెప్పారండి. ఎందుకంటే నేను క్విజ్ కాంపిటీషను లాస్ట్లోనే వెళ్ళాను, కానీ తర్వాత కూడా చిన్న చిన్న క్వశ్చన్స్ అడిగారు, ఎలా చెప్తున్నారా అని. కానీ బాగా చెప్పారు పిల్లలు. మధ్య మధ్యలో క్వశ్చన్స్ అడిగితే మళ్ళీ దానికి ఆన్సర్ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ తర్వాత అయితే వచ్చిన పేరెంట్స్కి కూడా లక్కీ డిప్ ఏర్పాటు చేశారండి. ఇంకా అలా లక్కీ డిప్లో వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా గిఫ్ట్స్ ఇచ్చారు. ఇలా పేరెంట్స్కి కూడా గిఫ్ట్స్ ఇస్తే పేరెంట్స్కి కొంచెం హ్యాపీ ఫీల్ అవుతారు కదా, అంతేకాకుండా పిల్లలు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. అది అయిపోయాక భోజనాలు స్కూల్లోనే పెట్టారండి పిల్లలకి పేరెంట్స్కి కూడా. ఇంకా అవి తినేసేసి ఇంక ఇంటికి వచ్చేసామండి. న్యూ ఇయర్కి welcome చెప్పడానికి ముగ్గేయాలి కదా. ఇంక నేను మా అబ్బాయి పడుకున్నాక వేద్దాం అనుకున్నాను. ఈలోపు మా అత్తయ్య గారు ఫోన్ చేశారు, నా దగ్గర పడుకుంటాడు పంపించమంటే ఇంక మా అబ్బాయిని పంపించేసి ముగ్గు అయితే స్టార్ట్ చేశాను. నేను 9ంటికి స్టార్ట్ చేశానండి. అది వేసేటప్పటికి 10:30 అయ్యింది. ముగ్గేసి దానికి తగ్గట్టు కలర్స్ అన్నీ దుద్ది అది చేసేటప్పటికి 10:30 అయితే అయిందండి. ముగ్గు అయితే బాగానే వచ్చిందిలేండి. స్పీడ్ స్పీడ్గా వేసినా బాగానే వచ్చింది, నాకైతే బాగానే అనిపించింది. ఇక న్యూ ఇయర్కి welcome అయితే చెప్పేశాను 2025కి. అలా welcome చెప్పేసేసి నేను వెళ్ళి పడుకున్నానండి. నేను ఎప్పుడూ కూడా న్యూ ఇయర్కి కానీ పుట్టినరోజులప్పుడు కానీ 12 దాకా అస్సలు మెలకువకుండను. ఆ టయానికి పడుకోవాల్సిందే. పొద్దున్నే లేస్తాను కదండి, మళ్ళీ సాయంత్రం లేట్గా పడుకుండా అంటే తలనొప్పి వచ్చేస్తుంది నాకు. నిద్ర సరిపోతే హెడేక్ వచ్చేస్తుంది, బాగా వచ్చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరిదాకా చూసే ఉంటారు కదా, చూసినందుకైతే చాలా thanks. ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయండి. Happy new year.